ఎవరు ఎవరు అబద్ధం మామూలు గొడ్డలు పట్టి ఎందుకు నరుకున్నావు ఎందుకు అటుకే ఉరికద్దా అంటే ఇట్లా గొడ్డలు చూపెట్టుకుంటే ఎందుకు నరుకుతావుల నరుకుతుంటే నీకున్నాం ఏమనుకుంటున్నాం వీడియో తీసులే ఖచ్చితంగా వీడియో తీసులే అసలు ఏమనుకుంటున్నావు నీ ఉద్దేశం ఏంటిది అసలు ఆ విగ్రహాలు నిన్నేం చేసినాయి నీ దేవుడే వాళ్ళు వా మీ దేవుడు ఎవరు చెప్పు ఎక్కడ అంజన్ ఎక్కడ తెలిసిండు ఎక్కడ ఉన్నాయా చూపెట్టు మరి పోలీసు పోలీసు వాళ్ళు వస్తారు సూపెట్ ఓకేనా లేదు నువ్వు పుండ్ కాదు పోలీసు వాళ్ళు వస్తారు మేము చేసినావు కదా మేము చేసినట్టు సూపెట్టు ఎవిడెన్స్ ఓకేనా ఉన్నారు చెప్పు చెప్పండి అబద్ధం చెప్పకు ఏ తాగి మాట్లాడుతాను నిజం చెప్పు అంజన్ భక్తుని నడువా ఇక్కడ కేసు దగ్గర భర్త విగ్రహాలను ఎందుకు వాళ్ళకు చెప్పు విగ్రహాలు ఎందుకు పలక నువ్వు మంచి లేవు నాకు తెలియదా ఊరు వాళ్ళు చెప్పరా నువ్వు మంచిరాలు ఉండవని మాకు తెలియదా ఏమంది గింజ నాటకాలు వేస్తున్నావా విగ్రహాలను ఎందుకు వాళ్ళకి కొట్టినవు దొరక దొరక దొరకవు అనుకున్నావా దొరకా అనుకున్నావా ఏంది దొరకావనుకున్నావే చూడ చెప్పు ఎవరున్నారు ఎవరు ఉన్నారు చెప్పు అబద్ధం మాడకు ఆడకు అందరు వెళ్తారు అందరు వెళ్తారు ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చెప్పు మేము అన్ని లేదు అది నీకెందుకు నేను చెప్తాను నువ్వు చెప్పు నేనెందుకు పిలిపిద్దా నీ ఉన్నోళ్ళని నీతో ఉన్నోళ్ళని ప్రతి ఒక్కటి ఉన్నవాళ్ళని ప్రతి ఒక్కటి పుణ్యాన్ని బతుకు లంచారాన్ని పట్టుకొని ఉంటే మీ దేవుడి ఉంచుకున్నావు నీ దగ్గర నుంచి కొన్ని కావచ్చు నువ్వు వెలిసిందని చెప్పి కాదు ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది ఎవరు ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది మీకెవరు అక్కడ పెట్టి వెలిసిందా రెండో విషయాలు చెప్పు పెట్టిందా వెలిసిందా పెట్టిందా చెప్పు మరి పెట్టిందా తెలిసిందా గుమ్మడి తోట గుమ్మరితోట మనిషి నాకు తెలియదు అవునా అవునా దానికి మాకు సంబంధం ఏంటి మరి దానికి మాకు సంబంధం ఏంటి ఇలా నేను ఇప్పుడు బయటకు రమ్మన్నా పోలీస్ స్టేషన్ పోయి రాటగా అందరిని బయటకు రమ్మను ఏ రమ్మన్నా రాదు రమ్మన్నా అందరిని ఓ నన్ను నన్ను మా ఇద్దరు గొడ్డలు వాటి చంపుతా అన్నాడు మీది లే పిండు అంటే నాకు తెలిసే ప్లాన్ గా మీరు చేసిర్రు మా మీద హత్య మా మీద హత్య ప్రయత్నాలు చేస్తారు మేము అంబేద్కర్ ఇట్లా అయినందుకు మేం మనుషులు నమ్ముతానందుకు నువ్వు మీరు ఇట్లా చేస్తున్నారు దొరుకుతారు ఏ నీ అనుకున్న వాళ్ళు అందరు వెళ్తారు వెళ్తారు